హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. డైమండ్ facepack అంటారు. చూస్తున్నారు కదా, స్వచ్ఛమైన తేనె అండి. ఇలాంటి తేనెనే మనం స్కిన్కి వాడాలి. ఈ facepack గురించి బెనిఫిట్స్ మీకు తెలిస్తే మీరే షాక్ అవుతారండి. అన్నీ మన వంటగదిలో ఉండే వాటితోటే మనం ఈ facepack అనేది తయారు చేసుకోవటం జరుగుతుందండి. ఇది వారంలో ఒక 3 సార్లు వేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు పెట్టుకోవచ్చండి. న్యాచురల్, ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి ఈ facepack తయారు చేసుకొని చక్కగా వాడుకొని మీ అందాన్ని పెంచుకోవచ్చండి. ఇందులో వేసే శనగపిండి చర్మానికి చేసే మేలు తెలిస్తే మీరే షాక్ అవుతారండి. ఇంకా కొన్ని ఐటమ్స్ ఈ ప్యాక్లో వేశాను, అవన్నీ కూడా మీకు ఇంట్లో దొరుకుతాయండి. ఇదే facepack మీరు పార్లర్కి వెళ్ళి చేయించుకోవాలి అంటే మీకు 5000 అవుతుందండి. మీకు ఇంట్లోనే కనుకైతే 100 రూపాయల ఖర్చు కూడా కాదు, ఒక 30 రూపాయల ఖర్చు అయితే మీకు ఈ facepack ready అవుతుందండి. ఇక facepack ఎలా చేసుకోవాలో చిటికెలో అంటే చిటికెలో చేసి చూపిస్తానండి. మనం ప్యాక్ చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది నేను కోరుకుంటున్నానండి. ఇక ఇందులోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వరుసగా ఒక్కొక్కటిగా తీసుకుందామండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాం కదా. చర్మ సంరక్షణలో తేనె అనేది ఒక బహుముఖమైన ప్రభావవంతమైన ఔషధంగా ఉపయోగపడుతుందండి. చూస్తున్నారు కదా తేనె ఏ కలర్లో ఉందో. స్వచ్ఛమైన తేనె పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలని మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకోవచ్చు. అలాంటి స్వచ్ఛమైన తేనెనే మనం ఫేస్ ప్యాక్స్కి వాడుకోవాలండి. ఇది మీరు తినచ్చు, స్కిన్కి వాడుకోవచ్చు. ఆ తర్వాత బియ్యం పిండి అండి. ఇది ముడి బియ్యం అంటారు కదా, ఒంటి పట్టు బియ్యం అంటారు కూడా. అలాంటి బియ్యం పిండిగానైతే మన స్కిన్కి ఇంకా బాగా పనిచేస్తుంది. అందుకని నేను ముడి బియ్యం పిండి తీసుకున్నాను. మీరు ఏ బియ్యం పిండి అయినా సరే తీసుకోండి. తడి బియ్యం పిండి అయినా పొడి బియ్యం పిండి అయినా ఏదైనా తీసుకోవచ్చండి. అలాగే శనగపిండి 1 స్పూన్ తీసుకున్నాను. అన్నీ ఇంట్లో ఉండేటివేనండి. ఎప్పుడు మీకు దొరకని ఐటమ్స్తో చేసి చూపిస్తున్నానండి మేడం, ఇంట్లోనే ఉండే వాటితో చేసి చూపించండి అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి. అది పొటాటో పౌడర్ అండి. 1 స్పూన్ పొటాటో పౌడర్ వేశాను. వరుసగా పౌడర్స్ అన్నీ వేసాం కదండి. ఇప్పుడు ఈ విటమిన్ ఆయిల్ అనేది ఒక 10 డ్రాప్స్ వేస్తున్నానండి. ప్రతి దాంట్లో కూడా ఈ విటమిన్ ఆయిల్ అనేది వేసుకుంటే మనకి వ్రింకిల్స్ రాకుండా కానివ్వండి, మన స్కిన్ అనేది మెరుగుపరిచేలాగా ఉండేలాగా తోడ్పడుతుందండి. ఈ విటమిన్ ఆయిల్ అనేది మీకు క్యాప్సిల్స్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆయిల్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. తర్వాత టీ ట్రీ ఆయిల్ అండి, ఒక 4 డ్రాప్స్ వేస్తున్నాను.
ఈ vitamin oil, tea tree oil ప్రతిదీ కూడా నా వీడియోస్లో చూపించేయి మొత్తం కూడా పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి. కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. చక్కగా మీరు ఇంట్లోనే తయారు చేసుకొని ఈ ప్యాక్ని వేసుకొని మీ స్కిన్ మీద ఉన్న ట్యాన్ తొలగించుకోవచ్చు. మచ్చలు ఉంటాయి కదా, అలాంటి మచ్చలను కూడా తొలగించుకోవచ్చు అండి. మొటిమల నుంచి వచ్చే మచ్చలు ఉంటాయి, అవి కూడా తొలగిపోతాయి. మొటిమలు అనేవి రాకుండా కూడా ఉంటాయండి. ఈ ప్యాక్ అనేది మీరు వేసుకొని చక్కగా ఆరిందాకా ఒక అరగంట సేపు ఉంచుకొని ఆ తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక ఈ పౌడర్స్ అన్నీ కలుపుకున్నాం కదా, ఈ vitamin oil, tea tree oil మొత్తం వేసేసి బాగా ఆ పౌడర్లన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చి పాలను తీసుకోవాలి. ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదండి, ఏవైనా తీసుకోవచ్చు. తగినన్ని పాలను వేసుకొని మనం facepack ఎలా వేసుకుంటామో చిక్కగా దోసపిండి కలుపుకుంటాం కదండి, అలా ఉండేలాగా చిక్కగా కలుపుకొని ఆ ప్యాక్ని రెడీ చేసుకోవాలి. ఇందులో మనం బియ్యం పిండి వేసాం కదండి, ఇది ఫేస్ మాస్క్ పిగ్మెంటేషన్ సమస్యను దూరం చేస్తుందండి. మనం ఆ బియ్యం పిండి వేసినందువల్ల డల్గా డ్రై స్కిన్ అలా ఉన్న వాళ్ళకి స్కిన్ అనేది
మెరుస్తూ ఉంటుంది. మనం అందులో పాలు కూడా పోసాం కాబట్టి పాలల్లో ఉన్న పోషకాలు, పచ్చి పాలలో లాక్టిక్ యాసిడ్ అనేది, కాల్షియము, విటమిన్స్, B12, protein వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతాయి. దీంతో మచ్చలేని మెరిసే చర్మాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు ఈ డైమండ్ facepack తోటి. అంత బాగా పనిచేస్తుందండి, ఒక్క మచ్చ కూడా ఉండదు. ఈ ప్యాక్ అనేది ఇంట్లోనే చేసుకొని చక్కగా మీరు వేసుకొని వారంలో రోజు కూడా వేసుకోవచ్చు. వారానికి ఒక 4 సార్లు వేసుకుంటే సరిపోతుందండి. నేను హ్యాండ్ మీద వేసి చూపిస్తున్నాను. ఎలా అయితే అప్లై చేస్తున్నానో అలా బాగా మసాజ్ చేసుకున్నట్టు మీ ఫేస్కి వేసుకొని నెక్కి, హ్యాండ్స్కి ఎక్కడైనా సరే మీకు బ్లాక్ అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్ అంతా కూడా మీరు బాగా మసాజ్ చేసుకున్నట్టుగా వేసుకొని నేను చూపించిన విధంగా మీరు మచ్చలేని మెరిసే చర్మాన్ని సొంతం చేసుకోవచ్చు. ఈ డైమండ్ facepack వల్ల మీకు మొటిమలు కూడా రాకుండా చేస్తాయండి. అన్ని వయసుల వాళ్ళు వేసుకోవచ్చు, జెంట్స్, లేడీస్, పిల్లలు అందరూ కూడా. ఎందుకంటే మన దగ్గర ఏ రకమైన కెమికల్స్ ఉండవు కాబట్టి మన ఫేస్ ప్యాక్స్లో ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చండి. చూశారు కదా, ఇలా మసాజ్ చేసుకుంటున్నట్టుగా మీరు అప్లై చేసుకొని వదిలేసేయండి. బాగా ఆరిపోయిన దాకా ఒక అరగంట సేపు ఉంచుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోండి. చక్కగా ఎంత అందంగా ఉంటారంటే మీరు ఒక్కసారి వేసుకొని వాష్ చేసుకోగానే మీ ముఖాన్ని మీరు తడిమి చూసుకోండి, స్మూత్గా మెరిసిపోతూ ఉంటుందండి. ఇక ఇదండి ఈరోజు వీడియో. చూశారు కదండి, డైమండ్ facepack అనేది వేలల్లో ఖర్చు అయ్యేది మనం ఇంట్లోనే చేసుకుంటే 100 రూపాయల కంటే కూడా తక్కువ అయ్యే డైమండ్ ఫేస్ ప్యాక్ని ఎలా చేయాలో ఈజీగా చూసేశారు కదా. చక్కగా వాడుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి మర్చిపోకుండా.
ఓకే అండి, ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మంగు మచ్చలకి మందు వచ్చేసిందండి. మంగు మచ్చల సీరం అంటారు. ఇది పగలైనా రాత్రైనా సరే మీ మంగు మచ్చల మీద అప్లై చేసి చూడండి. మీ ముఖం మీద ఒక్క మచ్చ కూడా లేకుండా మాయమైపోతుందండి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉన్నది. ఇది టెస్టింగ్ చేసిన తర్వాతే మంగు మచ్చలు పోతున్నాయా లేదా అని టెస్ట్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇది అవైలబుల్గా ఉంది. 365 రోజులు పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు వాట్సాప్ ద్వారా మీకు రావటం జరుగుతుందండి. మీకు నచ్చిన ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకుంటే నేరుగా మీ ఇంటికి వచ్చేస్తాయి. ఈ సీరం అనేది మీ మంగు మచ్చల మీద అప్లై చేసి వదిలేయటమేనండి. ఏమీ కాదు, ఏ రకమైనటువంటి కెమికల్స్ లేని సీరం ఇది. చాలా బాగుంటుంది.